వామ్మో! అసలు అరుంధతి అస్థికలు గంగలో నిమజ్జనం చేసే దాంట్లో కూడా ట్విస్ట్ ఇచ్చారనమాట. ఏది సక్కంగా చెయ్యరు కదా! ఇంకా ఎక్సైట్‌మెంట్ ఉండాలి కదా! అసలు ఏం జరిగిందైతే చూద్దామనమాట. ఇంకా బాగీ వాళ్ళ పిన్ని మంగళ అయితే అమరింటికైతే వచ్చిద్దనమాట. ఇంకా అమరింట్లో అయితే ఎవ్వరూ కనిపించరనమాట. మంగళ డైరెక్ట్‌గా అరుంధతి రూమ్‌లోకి వెళ్ళిపోయిద్దనమాట. బాగీకి అసలు ఆరు గురించి నిజం తెలియకముందు ఆ రూమ్ ఎప్పుడు లాక్ చేసేవాళ్ళనమాట. ఇంకా నిజం తెలిసాక ఆ రూమ్ డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టేశారనమాట. ఇంకా మంగళ అయితే అరుంధతి ఫోటో ముందున్న ఆరు అస్థికలను తీసుకొని సంచిలో పెట్టేసుకొని ఇంకా నకిలీ అస్థికల కుండనైతే ఆరు ఫోటో ముందు పెట్టిద్దనమాట. ఇంకా ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటుందనమాట. ఇంకా చంబ అలాగే పాత అఘోర ఇద్దరూ కలిసి అయితే మంగళని పిలిపించి చెప్తారనమాట. చూడు మంగళ, ఈ నకిలీ అస్థికలను అయితే అరుంధతి అస్థికల ప్లేస్లో పెట్టి అరుంధతి అస్థికలను అయితే మాకు తెచ్చివ్వాలని వాళ్ళు ముందే చెప్పుంటారనమాట. ఇంకా మంగళ అయితే ఆరు అస్థికలను తీసుకొని సల్లంగా అయితే చంబా చేతికి అప్పగిచ్చేస్తనమాట. చంబా, అసలు ఇప్పుడైతే ఆరు అస్థికలు మన దగ్గరకు వచ్చాయి, ఈ అస్థికలతో ఇంకా మనము ఆ అరుంధతికైతే ఇంకా పునర్జన్మ లేకుండా దాన్ని ముప్ప తిప్పలు పెట్టచ్చు అనేసి ఇంకా చంబ అలాగే అఘోరి అనుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇదంతా మన అరుంధతి గుప్తా గారు కూడా చూస్తారు, అస్థికలు మార్చింది మంగళ అయితే. ఇంకా మరి నెక్స్ట్ ఏ విధంగా మన అరుంధతి అస్థికలను గంగలో నిమజ్జనం చేసి అరుంధతికి పునర్జన్మ ఇస్తారో, ఇంకేదైనా ట్విస్ట్ ఇస్తారో వెయిట్ చేయాలన్నమాట. Thank you.